నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. లోక్ సభలో రాజ్య సభలో వక్ఫ్ సవరణ బిల్లును ప్రవేశపెడుతున్నారు. జరిగింది కూడా స్టార్ట్ అయిపోయింది, దాని మీద చర్చ కూడా మొదలైంది. అయితే లోక్ సభలో రాజ్య సభలో కూడా వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం పొందబోతోంది. ఇక్కడ మనందరం ఒక విషయాన్ని చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎనిమిది గంటల చర్చ అని చెప్పారు. అది ఎనిమిది గంటలు అవుద్దా, పది గంటలు అవుద్దా, పన్నెండు గంటలు అవుద్దా, పద్దెనిమిది గంటలు అవుద్దా, రేపటి వరకు కొనసాగినా ఏదేమైనా కానీ వక్ఫ్ సవరణ బిల్లు అనేది ఆమోదం పొందుతుంది. ఇది ఉత్కంఠ రేపుతున్న విషయం. ఇక్కడ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వక్ఫ్ బోర్డును రద్దు చేయట్లేదు, వక్ఫ్ బోర్డు రద్దు అనేది జరగట్లేదు. మరి ఏం జరుగుతుంది అంటే వక్ఫ్ సవరణ మాత్రమే జరుగుతుంది. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ, అలాగే వక్ఫ్ ఆస్తులు అనేవి ముస్లింలో ఉన్న అన్ని వర్గాలకు, అంటే హిందువులలో అయితే బాగా తెలుస్తుంది కులాలు అని మనం ఎలా చెప్పుకుంటామో, ముస్లిమ్స్లో కూడా అలానే కులాలు ఉంటాయి. షియాలు, సున్నీలు, దూదేకులు, ఇట్లా నాకు తెలిసినవి అయితే కొన్ని, ఇలా చాలా ఉన్నాయి ముస్లింలలో కూడా. అలా ప్రతి ఒక్కరికి కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు సంబంధించి ఉపయోగపడేలాగా ఉండాలి. అభివృద్ధి చెందడం కోసం, అన్ని వర్గాలు అభివృద్ధి చెందడం కోసం వాటిని ఉపయోగించే విధంగా ప్రక్రియను పెట్టాలి. అంతేకాకుండా వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలి అనేది ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు యొక్క ప్రధాన లక్ష్యం. అయితే వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా అంటే ఇక్కడ చాలామంది క్వశ్చన్ రేస్ చేయొచ్చు, అంటే అక్క ఇప్పుడు మసీదులు లేకపోతే వక్ఫ్ ఆస్తులు ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది అది ఇది అని చాలామంది చెప్తున్నారు కదా. అంటే మీరు మళ్ళీ అందరూ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక మసీదు ఆస్తి కానీ, అలాగే ఒక ముస్లిం ఆస్తి కానీ, ఒక వక్ఫ్ ఆస్తి కానీ ప్రభుత్వం తిరిగి తీసుకోదు. కానీ ప్రభుత్వానికి చెందినవో లేదా ప్రజలకు చెందినవో లేకపోతే ఆలయాలకు చెందిన భూములను అకారణంగా ఎలాంటి ఆధారాలు లేకుండా ఇక ముందు వక్ఫ్ ఆక్రమించాలి అని చూస్తే మాత్రం కుదరదు. దీనికి నేను ఒక ఉదాహరణ చెప్తా. తమిళనాడులో ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో పదిహేను వందల ఏళ్ల క్రితం నుంచి ఒక ఆలయం ఉంది. ఇప్పుడు సడన్గా అక్కడ వక్ఫ్ బోర్డు అంటే తమిళనాడు వక్ఫ్ బోర్డు ఆ గ్రామం మాదే, ఒకప్పుడు ఆ గ్రామంలో నమాజ్ జరిగేది, ఆ గ్రామం మాదే అంటుంది. ఇక్కడ ఒక్క లాజిక్ ఆలోచించండి. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇస్లామే లేనప్పుడు పదిహేను వందల సంవత్సరాల క్రితం ఆలయం అక్కడ ఉంది అని తెలిసినప్పుడు ఆ గ్రామం ముస్లింలది ఎలా అవుతుంది? ఇంకా విచిత్రకరమైన విషయం ఏంటంటే ఈ కేసులో అసలు ఆ గ్రామంలో ముస్లింలే లేరు, అంతా హిందువులే ఉన్నారు.
అంటే అప్పుడెప్పుడో రాజుల గుర్రాలు కట్టేసిండ్రు, లేకపోతే గుడిని మూడొంతులుంచేసి పావంతు కూల్చి మసీదుగా మార్చేసిండ్రు, లేకపోతే శివలింగాలను కాళ్ళ కడుక్కునే ట్యాప్ దగ్గర పెట్టేసి ఇదే మసీదుగా మార్చుకున్నాం. ఇలా ప్రజల ప్రభుత్వ దేవాలయ భూములను ఆక్రమించాలని చూడడం ఇక నుంచి కుదరదు. వర్క్ పేరుతోటి ఎవరైనా స్వచ్ఛందంగా, అంటే నేను కానీ మీరు కానీ ఇంకొకరు కానీ, ఎస్ నా తర్వాత లేకపోతే నా ఆస్తిలో ఓ పది శాతం ఇరవై శాతం కాదు కాదు నా ఆస్తి మొత్తం వర్క్కే రాసి ఇవ్వాలి అనుకుంటున్నాను, వర్క్కి నా ఆస్తి మొత్తం ఇచ్చేస్తున్నానని ఎవరైనా రాసిస్తే అది వర్క్ ఆస్తి అవుతుందే తప్ప ఏది పడితే అది నాదే అని క్లెయిమ్ చేసుకోవడం ఇక నుంచి కుదరదు. అలా క్లెయిమ్ చేసుకోవాలి అని ఆలోచిస్తే ఈ సవరణ ద్వారా దానికి సంబంధించి ముందు కలెక్టర్ సూచనల మేరకు రికార్డులు సరిచేసుకొని అప్పుడు అది వర్క్ సంబంధిస్తుందా కాదా అని చర్చించిన తర్వాత నిజంగా కలెక్టర్ చేసిన సర్వే ప్రకారం, సూచనల ప్రకారం, అక్కడ రికార్డ్స్ ప్రకారం అది వర్క్ చెందితే వర్క్ ఇస్తారు, చెందకపోతే ఇష్టానుసారంగా నువ్వు ఆక్రమిస్తానంటే ఊరుకోరు. ఇదనమాట వర్క్ బోర్డుకి సంబంధించి. అసలు వర్క్ బోర్డుకి అపరిమితమైన శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో వర్క్ చట్టం సవరణ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ఈ తలనొప్పిని, ఈ పెంటను మన నెత్తి మీదకి తీసుకొచ్చి పెట్టింది. ప్రపంచంలోని ఏ ముస్లిం దేశంలో కూడా వర్క్ బోర్డ్ అనేది లేనే లేదు. మన భారతదేశంలో పెట్టి దానికి అపరిమిత అపరిమిత శక్తులను ఇస్తే ఈ రోజు వర్క్ బోర్డు ఒక్కసారి ఆలోచించండి. వర్క్ బోర్డు, నేను ఇంకో విషయం కూడా విని ఆశ్చర్యపోయాను. ఇప్పుడు వర్క్ బోర్డ్ ల్యాండ్ ఉంది, ఓ హిందువుని వదిలేసేయండి, ఒక ముస్లిం అన్నా ఆ వర్క్ బోర్డ్ ల్యాండ్లో ఆ లీజుకి తీసుకొని ఏదైనా పెట్టుకున్నాడు అనుకోండి, పెట్టుకుంటే ఆయన లీజు డబ్బులు చెల్లించేటప్పుడు పది శాతమే వర్క్ బోర్డుకి వెళ్తుందట, తొంభై శాతం కొంతమంది శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతుందట. ఇక నుంచి అలా వెళ్ళడం కుదరదు. వర్క్ ఆస్తులకు సంబంధించి అన్ని రికార్డు నమోదు ప్రక్రియలో ఉంటది. నాకు అర్థం కాని విషయం, వర్క్ బోర్డుకు ఎందుకు భూములు ఇస్తారు అంటే ఆ ఇస్లాం మతాన్ని కాపాడుకోవడానికి, లేకపోతే ఇస్లాంలో సంస్కరణలు జరగడానికి ఉపయోగించుకోవడానికే కదా. మరి ఒక పేద ముస్లిం అన్న షాప్ పెట్టుకుంటే కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా రెంట్ వసూలు చేయడం అనేది ఎంత దుర్మార్గం లేని పరిస్థితి ఆలోచించండి. మరి ఇలాంటి వాటికి కట్టడి పడాల్సిన అవసరం ఉందా లేదా? అందుకే ఈరోజు ముస్లిం మహిళల నుంచి మొదలేస్తే చాలా మంది ముస్లిం వర్గాలు, ముస్లింలలో ఉన్న చాలా వర్గాలు కూడా వర్క్ బోర్డులో సవరణ జరగాల్సిందే అని కోరుకుంటుంది. అంతేకాదు, కొత్తగా వర్క్ ఏదైనా ఆస్తి నాదే అంటే వెంటనే అదే ఆ వర్క్ది అయిపోదు. ఇది ఆ బిల్లు యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ నేపథ్యంలో లోక్సభలో, రాజ్యసభలో అక్క ఎనిమిది గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు సుదీర్ఘ చర్చ ఉంటుంది అని చెప్తున్నాం, మరో పక్క నుంచి ఆమోదం పొందినట్లే అని చెప్తున్నాం, మేము కన్ఫ్యూజ్ అవుతున్నామంటే దానికి కూడా చెప్తాను. లోక్సభలో మొత్తం ఎన్డీఏకి రెండు వందల తొంభై మూడు మంది సభ్యులున్నారు. అలాగే ఇండి కూటమికి రెండు వందల ముప్పై ఐదు మంది సభ్యులున్నారు. ఇక ఇతరులుగా పదిహేను మంది ఉన్నారు. ఈ పదిహేను మందిని కూడా మెస్మరైజ్ చేసి ఇండి కూటమి కలుపుకున్నా కూడా వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకించేంత మెంబర్ ఇండి కూటమి దగ్గర ఉండదు, ఎన్డీఏ కూటమి దగ్గర ఉన్నది. ఎన్డీఏ కూటమిలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు వక్ఫ్ బోర్డు బిల్లుకు మద్దతు తెలిపారు. ఒక నితీష్ కుమార్ చివరి నిమిషంలో చెప్తా అన్నాడు. ఒకవేళ నితీష్ కుమార్ వెనక్కి వచ్చేసినా కూడా వక్ఫ్ బోర్డు ఆమోదం పొందడానికి కావలసినంత సభ్యుల సంఖ్య ఈ రోజు మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి ఉన్నది. ఇక రాజ్యసభ విషయానికి వస్తే రాజ్యసభలో ఎన్డీఏకి నూట ఇరవై రెండు మంది సభ్యులుంటే ఎన్డీఏ కూటమికి నూట పదహారు మంది సభ్యులున్నారు. అంటే మళ్ళీ ఇక్కడ కూడా యునానిమస్ గా మోదీ నేతృత్వంలోని ఆ ఎన్డీ ఎన్డీఏ కూటమికి రాజ్యసభలో భారీ మెజారిటీ ఉంది కాబట్టి ఈ బిల్లును ఎవ్వరూ అడ్డుకోలేరు. అవసరమైతే లోక్సభలో నుంచి బైకాట్ చేస్తున్నాం, రాజ్యసభలో నుంచి బైకాట్ చేస్తున్నామని నిరసనలు తెలపడం, బల్లలెక్కడం, దూకడము, అరవడము ఇలాంటివి ఏవైనా సర్కస్లు చేస్తారేమో తప్ప బిల్లును అడ్డుకోవడం ఎవరి వల్ల కాదు. ఈ బిల్లు ఆమోదం పొందబోతోంది. మళ్ళీ చెప్తున్నాను, వక్ఫ్ బోర్డు రద్దు జరగట్లేదు, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఆమోదం పొందబోతుంది. ఇక మేము ముస్లింల కోసమే పనిచేస్తున్నాం, మేము మాత్రమే ముస్లింలను కాపాడగలం, మేము లేకపోతే ముస్లింలు అన్యాయం అయిపోతారు, మేము లేకపోతే ముస్లింలందరినీ దేశాన్ని నుంచి తరిమేస్తారని ఇక డ్రామా క్రియేట్ చేస్తూ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం పరితపించే కాంగ్రెస్, ఇండి కూటమి, ఎంఐఎం నేతలు కొంత ఏమంటారు ఆ రెచ్చగొట్టే ప్రయత్నం చేయొచ్చు ముస్లింలను, లేదా ప్రలోభ పెట్టే ప్రయత్నం చేయొచ్చు. ఇక ఎనిమిది గంటలతో చర్చ ముగియకుండా దాన్ని లాగే చేసే ప్రయత్నం చేయొచ్చు. ఏమి చేసినా కూడా చివరికి ముక్కు మీద ఏలేసుకొని నోరు మూసుకొని జరగబోయే వర్క్ సవరణను చూస్తూ ఉండాల్సిందే. ఎందుకంటే మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి లోక్సభలో, రాజ్యసభలో కావాల్సినంత మెజారిటీ ఉంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే అప్రమత్తంగా ఉండాలి, మనమంతా అప్రమత్తంగా ఉండాలి. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఇందాకే చెప్పా కదా, ఎంఐఎం కానీ కాంగ్రెస్ లాంటి నేతలు అల్లోల కల్లోలాలు సృష్టించడానికి, ఎంఐఎం నేత అయితే చాలా క్లియర్గా, అసదుద్దీన్ చాలా క్లియర్గా చెప్పిండ్రు, రోడ్ల మీదకి వస్తాం, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం అని. అసలు ఎందుకు చేస్తున్నారు మీకు అర్థమవుతుందా? ఎందుకు మీకు నిజంగా భారతదేశంలోని ముస్లింలకు వక్ఫ్ బోర్డు వల్ల ఏదైనా నష్టం అవుతుందా? ఈ రోజు అసదుద్దీన్ ఓవైసీతో పాటు కాంగ్రెస్ నాయకులను నేను ఒక ప్రశ్న అడుగుతా, అన్నా దేశంలోనే అత్యధిక ఆస్తులు రైల్వే తర్వాత మీకు ఉన్నాయి కదా, మరి ఇంకా ముస్లింలలో వెనుకబడిన వాళ్ళు ఎందుకున్నారన్నా? ఎందుకు వాళ్ళ కోసం ఉపయోగించట్లేదు? ఏ ముస్లిం సోదరుడు తప్పుగా అనుకోవద్దు, ఈ మధ్య కాలంలో ఎక్కువగా పూల వ్యాపారం, పండ్ల వ్యాపారం, సైకిల్ టైర్ల వ్యాపారం, ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా ముస్లిం పిల్లలు కనిపిస్తున్నారు. చాలా బాధేస్తుంది, వాళ్ళు చదువుకోవాలి కదా.
వాళ్ళు మంచి ప్రయోజకులు కావాలి కదా, మరి ఎందుకు వర్క్ ఆస్తులను ఉపయోగించట్లేదు? ఓల్డ్ సిటీ లాంటి ఏరియాలలో ఇంటి మీద జెండాలను పెట్టి మరీ అమ్మాయిలను అరబ్ కంట్రీలకు కాంట్రాక్ట్ బేస్డ్ పెళ్లిళ్ళు చేసి పంపిస్తున్నారు అంటూ ఒక నేషనల్ మీడియా చేసిన ఒక స్ట్రింగ్ ఆపరేషన్తో పాటు దీనికి సంబంధించి ఒక సంచలనంగా మారింది. మరి ముస్లిం అమ్మాయిలకు సంబంధించి పరిరక్షణకో, వాళ్ళ డెవలప్మెంట్కో, వాళ్లకు వాళ్ళు గుర్తింపు కోసం చేస్తున్న ప్రయత్నానికో ఎందుకు వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని వాడట్లేదు? ఈ రోజు ప్రభుత్వ భూములను ఆక్రమించేసి కాలేజీలు కట్టుకున్నారే, మరి వక్ఫ్ బోర్డు భూములలో కాలేజీలో లేకపోతే స్కూల్స్ కట్టి ఎందుకు విద్యాబోధన చేయట్లేదు? పేదవాళ్లకు అరే ఇది మనందరి ఆస్తి, మన ఇస్లాం బ్రతకడం కోసం ఇచ్చిన ఆస్తి, మన అల్లా మీద నమ్మకంతో ఇచ్చిన ఆస్తి, రండి పేదోళ్ళుగా మీరు ఎందుకు ఉండాలి, పటండి ఈ భూముల్లో మీరు ఇల్లు కట్టిస్తాం మేము అని ఎందుకు అడుగులు ముందుకు వేయట్లేదు? అంటే స్వార్థ రాజకీయాల కోసం ముస్లింలలోని ఒక వర్గం తమ గుప్పెట్లో ఆస్తులను ఉంచుకొని ఆ గుప్పెట్లలో ఉన్న ఆస్తుల ద్వారా ఇటు ప్రభుత్వాలను, దేశాన్ని, ముస్లిం ప్రజలను శాసించాలి అనే ఒక దురుద్దేశం. ఇది చాలా క్లియర్గా ప్రతి ముస్లిం సోదరుడు, ప్రతి భారతీయుడు తెలుసుకోవాలి. ఇంకొక విషయం ఏంటి అంటే హిందువులందరూ ముస్లింలతో గొడవ పెట్టుకోరు, అలాగే ముస్లింలందరూ హిందువులతో గొడవ గొడవ పెట్టుకోరు. కానీ ఇక్కడ గొడవ పెట్టడానికి సిద్ధంగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఆమోదం తర్వాత కొందరు దేశద్రోహులు, అసాంఘిక శక్తులు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. దాని నుంచి అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి దుష్ట శక్తుల, ఇలాంటి రాక్షసుల మాటలకు, ప్రలోభాలకు గురయ్యి అనవసరంగా మనలో మనం గొడవ పెట్టుకొని మనలో మనం ఏమైనా జరిగితే ఆ బాధ్యులుగా మిగలడం కంటే ఎస్ దీనివల్ల లాభం పొందగలుగుతున్నామా లేదా అనేది ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ చెప్తున్నా, ఏ ముస్లిం ఆస్తి అయినా, ఏ మసీద్ అయినా, అంటే ఆక్రమించి కట్టుకున్న మసీదుల గురించి నేను ఇక్కడ మాట్లాడట్లేదు, మీరు నిర్మించుకున్న మసీదులైనా ప్రభుత్వం ఎట్టి పరిస్థితిలో వాటిని ముట్టుకోదు, అలాంటివి జరగనే జరగవు. మీరు ఇక్కడ ఇంకా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నిజంగా కూడా ఈరోజు ఆ వర్క్ సవరణ బిల్లు వల్ల లాభం పొందేది ముస్లింలే. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఈ మధ్య కాలంలో మన తెలంగాణతో సహా దేశవ్యాప్తంగా చూస్తున్నాం, ఎస్సీ వర్గీకరణ జరగాలి. ఎస్సీకి సంబంధించిన రిజర్వేషన్ ఫలాలను ఒక కులం మాత్రమే, అంటే ఎస్సీలలో ఉన్న ఒక కులం మాత్రమే ఎక్కువగా అనుభవిస్తోంది, ఎస్సీలలో ఉన్న ఒక వర్గం మాత్రమే ఎక్కువగా అనుభవిస్తుంది, మిగిలిన వాటికి ఆ ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు దొరకట్లేదు. కాబట్టి ఎస్సీ వర్గీకరణ చేయండి అని దేశవ్యాప్తంగా ఎలాగైతే పోరాటం చేస్తున్నారో, రేపన్న రోజు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ద్వారా అందులో మహిళలకు, అన్ని రకాల వాళ్లకు ప్రాధాన్యతనిస్తూ అన్ని వర్గాలకు లాభం పొందేలాగా చెయ్యకపోతే రేపు ఇదే ముస్లింలలో ఉన్న వర్గాలు కూడా పరాయి దేశాల్లో ఎలాగైతే కొట్టుకుంటున్నాయో ఇక్కడ కూడా ముస్లింలలో ఎలాగైతే హిందువులలో కుల వర్గీకరణ అనేది చెప్పి రాజకీయ ప్రాపగండా పొందుతున్నారో నాయకులు, రేపు ముస్లిం వర్గీకరణ అనేది కావాలి అనే పరిస్థితి దాపరించడానికి కారణమవుతుంది. వర్క్ ఆస్తులన్నీ ముస్లింలలోని ఒక వర్గం వారికి మాత్రమే ఎక్కువగా చెందుతున్నాయి, మిగిలిన వాళ్ళకి చెందట్లేదు, మిగిలిన వాళ్ళు వర్క్ ఫలాలు అనుభవించలేకపోతున్నారు అనేది ఇప్పటికీ వస్తున్న వాదన చాలా మంది చెప్తున్నారు. అందుకే ముస్లింలలో కూడా చాలా మంది వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు మద్దతుగా మోదీ వెంట నడుస్తున్నారు. ఇప్పుడు ఈ సవరణ గనక జరిగితే ఇది ఇక్కడితోనే ఆగిపోతుంది. సవరణ జరగకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో ముస్లింలలో కూడా కుల వర్గీకరణ జరగాలి, వక్ఫ్ బోర్డు ఆస్తులను అందరికీ సమానంగా ఆ హక్కులను పొందగలగాలి అంటే కుల వర్గీకరణ జరగాలి అనే పెద్ద నిరసన వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎవరి వాస్తులను వారు దాచుకోవడానికి, దోచుకోవడానికి వీలు లేకుండా పరిరక్షించుకోవడానికి, ప్రతిఫలాలు అన్ని వర్గాలకు చేరడానికి జరుగుతుంది వర్క్ సవరణ బిల్లు. ఎవడో రెచ్చగొట్టాడని రోడ్ల మీదకి వచ్చి, లేకపోతే ఎవడో ఒకడు ఆ పార్లమెంట్లో పాలస్తీనా నినాదం చేసిండు కదా అని వాడి వారసులుగా పాలస్తీనా నినాదాలు చేసుకుంటూ ఆ జెండాలను పట్టుకుంటూ దేశద్రోహులు అనే ముద్ర వేసుకోకండి. భరతమాత ముద్దు బిడ్డలుగా కులం ఏదైనా మతం ఏదైనా అమ్మ ఒడిలో అన్నదమ్ములం అని ఆలోచిస్తూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు విషయంలో సహేతుకంగా ఆలోచించి ప్రజలు సంయమనం పాటించాల్సిన సమయం ఆసన్నమైంది. అవునంటారా కాదంటారా? నా మాటల్లో అర్థం లేదంటారా, అర్థం ఉందంటారా? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం పోరాడుతున్న ఒక అమ్మాయి కలకు సాకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.